హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నా. సో ఈ మా ఈసారి శ్రావణ మాసంలోనైతే నా వరలక్ష్మి వ్రతానికి ఏమేమి కావాలో అవన్నీ అయితే తెచ్చేసుకున్నా. బట్ కొంచెం అంటే నేను ఈ వరలక్ష్మి వ్రతానికి అయితే కొంచెం డిఫరెంట్గా షాపింగ్ అయితే చేశాను. అది మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకున్నా. సో నేను ఎప్పుడైనా ఏ ఇయర్ అయినా కానీ, సో నేను నా పెళ్ళైన అప్పటి నుంచి నేను వరలక్ష్మి వ్రతం చేస్తున్నా. అప్పటి నుంచి నేను పసుపు బొట్టు ఇచ్చేటప్పుడు మాత్రం జాకెట్లు, బ్లౌజ్ పీసెస్ అట్లా ఇచ్చేదాన్ని అనమాట. సో బ్లౌజ్ పీసెస్ అట్లా ఇచ్చేదాన్ని. కాకపోతే ఈ కాలంలో ఎవరు బ్లౌజ్ పీసులు ఎవరు వాడుతారు చెప్పండి. బ్లౌజ్ పీసులు ఇచ్చినాం అనుకోండి, సో తర్వాత వాళ్ళు వీటిని ఇంటికి వెళ్ళి తీసేదైనా పెట్టేయడము, లేదంటే ఏమైనా అది చేయడము, కుట్టించుకో కూడా కుట్టించుకోరు కదా. సో అందుకే ఒక ఐడియా అయితే నాకు వచ్చింది. బ్లౌజ్ పీసెస్ ఇస్తా కదా, సో దాని బదులు ఇవైతే ఒక డజన్ తీసుకున్నాను అనమాట. మీన్ ట్వెల్వ్ పీసెస్. సో ఇవైతే ఇలా ఉన్నాయి చూడండి. సేమ్ మన ఏమంటారు మన తామర పూలాకు ఉన్నాయి, సేమ్ టు సేమ్. సో ఇవే ఎందుకు తీసుకున్నానంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను అక్కడ వీడియో షూట్ చేద్దాం అనుకున్నా, బట్ ఈ ఫుల్ రద్దీ ఉండడం వల్ల నాకు అసలు వీడియో తీసే అంత టైం లేకుండే. అందులో ఇంకా నేను మనస్విని తీసుకొని వెళ్ళినా కదా, నాకు అసలు టైం సరిపోలేదు. అందుకే వీడియో అంటే ఇంకా నేనేం షూట్ చేయలేదు అక్కడ. ఇవైతే కొంచెం అంటే ఆ వెరైటీస్ ఇవ్వడం కన్నా వరలక్ష్మి వ్రతం అంటే లక్ష్మీదేవి పూజ కాబట్టి తనకు సంబంధించిందే ఇద్దామన్నట్టయితే ఇవి చూస్తారు కదా, ఈ సిల్వర్ టైప్, అంటే ఇది ప్లాస్టిక్ బట్ పైన మాత్రం సిల్వర్ కోటింగ్ అనమాట. సో చాలా వెరైటీస్ ఉన్నాయి అక్కడ, బట్ అందులో నాకు ఎక్కువ నచ్చినాయి అయితే ఇవి. ఇవైతే నాకు బాగా నచ్చినాయి. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, బట్ ఈ మోడల్లో ఇవి ఒక్కటే ఉన్నాయి అన్నమాట, వేరే డిజైన్స్ లేవు ఇందులో. సో ఇవి ఒక్కటే ఉన్నాయి ఈ మోడల్లో. ఇంకా ఇది తామర పూలాకు ఉంది. ఇంట్లో ఏయ్ ఇంట్లో పసుపు బొట్టు ఇచ్చినాం అనుకోండి నార్మల్గా సూపర్గా ఉంటుంది అన్నట్టయితే ఇవైతే తీసుకున్నా. లోపల మనం ఏమేమైతే పసుపు బొట్టు ఇచ్చేటప్పుడు అన్ని ఆర్గ్యుమెంట్స్ పెడతామో అవన్నీ ఫుల్ఫిల్ చేసేసి డైరెక్ట్గా బుట్ట ఇచ్చేయడమే. ఇదైతే బాగా నచ్చినాయి నాకు, ఇవి మా హస్బెండ్కి కూడా నచ్చినాయి అనమాట. సో ఇవైతే ఒక వన్ మొత్తం సెట్ ట్వెల్వ్ అయితే తీసేసుకున్నా నేను. ఒక డజన్ అయితే తీసుకున్నా, సరిపోతాయి కదా అన్నట్టు. తర్వాత వచ్చేసి అయితే నేను ఇది ఒకటి తీసుకున్నా. ఇది చాలా పెద్దగా ఉంది, నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఒకవేళ ఇట్లా తీసుకున్నాం అనుకో, మనం ఏ ఫెస్టివల్కైనా మంచిగా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టయితే ఇదైతే ఒకటి తీసుకున్నా. ఇది ఎందుకు అనంటే ఒక నిమిషం, ఇది ఎందుకు అనంటే ఇందులో ఫ్రూట్స్ అవన్నీ పెట్టి, అంటే మనము అమ్మవారిని పెట్టుకున్నాక అమ్మవారికి నైవేద్యాలు అవన్నీ కోసం ఫ్రూట్స్ స్వీట్స్ తెస్తాం కదా, అవన్నీ సపరేట్గా సదరకుండా ఇలా ఒక్క ప్లేట్లోనే మంచిగా అది ఇవన్నీ మొత్తం ఆర్గనైజ్ చేసి పక్కన పెడితే మాత్రం సూపర్గా కనబడుతుంది.
అబ్బే అబ్బే.
నాకైతే ఇది చాలా బాగా నచ్చింది, ఇంకా అందుకే ఇది తీసుకున్నాను అనమాట. ఇది రౌండ్ అంటే అలా స్క్వేర్ షేప్లో అట్లా ఉన్నాయి కానీ నాకు అంత నాదనిపించలేదు, బట్ ఇంక అందుకే రౌండ్లో తీసుకున్నా. ఇలా ఒక చిన్నది కూడా తీసుకుందాం అనుకున్నా, బట్ I forget అనమాట, నేను మర్చిపోయినా. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇది ఒక పీట కూడా తీసుకున్నా ఫ్రెండ్స్.
ఇది ఒక పీట. ఈ పీట ఎందుకు అని అంటే అసలు నేను పెద్ద కాళ్ళది వస్తుంది కదా హైట్గా, అది తీసుకుందాం అనుకున్నా. బట్ ఏంటి అంటే కింద అదైతే కొంచెం హైట్లో ఉంటుంది, మళ్ళీ అది పెట్టి కింద మనం ఇవన్నీ పెట్టుకునేసరికి.
అమ్మ బాగుంది.
బాగుందా? నచ్చిందా పప్పి? అయితే
కమ్మ కుత్తు.
కర్ర ముక్కు తీస్తారా?
కమ్
కమ్మలు కుట్టాలా? సరే కుట్టుకుందాము. అయితే ఏంటి అని అంటే ఇది ఎందుకు తీసుకున్నాను అంటే ఆ హైట్ ఉన్నది తీసుకుందాం అనుకున్నా.
నువ్వే కమ్మ.
అయితే అది కాళ్ళు విరిగిపో, అంటే కొన్ని కొన్ని లెగ్స్ పోయినాయి అనమాట. కొన్ని తీసుకున్న వాళ్ళు మనకు చెప్తారు కదా, అట్లా ఇరిగిపోవడం అట్లా జరిగినాయి. అందుకే ఇంకా మళ్ళీ ఇంకొకటి ఏంటంటే హైట్ ఉంటుంది, మళ్ళీ మనం నైవేద్యాలు అవన్నీ పెట్టుకుని చాలా కిందికి అయిపోతాయి కదా. సో ఇదైతే అట్లా ఉండదు అనమాట. ఇలా మనము పెట్టేసుకుంటే నైవేద్యాలు కూడా ఇక్కడే చాలా ఈజీగా మనం డెకరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా ఈ ప్లేస్లో గ్యాప్ ఉండకుండా ఫ్లవర్స్ కూడా పెట్టుకున్నాం అనుకోండి ఇంకా చాలా బాగుంటుంది అన్నట్టు ఇదైతే ఒకటి తీసుకున్నా. సో ఇంకా ఈ మూడు అయితే నిన్న వెళ్ళి మూడైతే అంటే నాకు పూజకు సంబంధించిన సామాన్ కూడా తీసుకున్నా. బట్ అవి అందరికీ తెలుసు కదా.
బాగుంది.
సో అంత చూ
అమ్మ బాగుంది.
Thank you, బాగుందంట చూసిరా.
ఇది బాగుంది.
మమ్మీ సెలెక్షన్ అంటే అందరికీ ఇష్టం, మా పిల్లలకు కూడా.
అమ్మ బాగుంది.
ఓకే అది. సో ఇవైతే ప్రైస్ కూడా చాలా లో ప్రైస్లోనే వచ్చినాయి, మరి అంత హైలో కూడా రాలేవు. ఓకే నేను తీసుకున్న వీటికైతే నేను తీసుకున్న ప్రైస్ అయితే చాలా ఈజీగా పెట్టవచ్చు అన్నమాట. సో నాకైతే బా ఇది అన్నిటికన్నా ఎక్కువగా నచ్చింది ఏంటి అంటే ఇవి. నాకైతే ఇవి చాలా చాలా నచ్చినాయి. నేను ఒక్కటన్నా ఉంచుకుంటా. అసలు నేను వేరేటివి స్టీల్ ప్లేట్లు అట్లా తీసేయి కిందికను, స్టీల్లో ప్లేట్స్ కానీ ఏమైనా ఇద్దామనుకున్నా.
అబే అబే.
బట్ అక్కడ స్టీల్ ప్లేట్స్ కన్నా కొంచెం ఇవి ఇంకా నాకు ఇంకా అందంగా కనిపించినాయి. బట్ సేమ్ కాస్ట్లోనే. కాకపోతే ఏంటి అని అంటే అంత అది లేదు. ఇవి ఇచ్చినా కానీ కొంచెం రిచ్ లుక్ ఉంటుంది, ప్లస్ మంచిగా ఉంటుంది అన్నట్టు అయితే ఇది తీసుకొచ్చిన. ఇంకొకటి ఏంటంటే నేను ఏ సంవత్సరం అయినా బ్లౌజ్ పీసెసే ఇచ్చిన, బట్ ఈసారి మాత్రం కొంచెం వెరైటీగా ఇద్దాము అని అంటే మా హస్బెండ్ కూడా ఓకే అని చెప్పారు. సో ఓకే నీకేమన్నా నచ్చితే కనుక తీసుకురా అని నేను మా హస్బెండ్కి ఒక టూ త్రీ ఫొటోస్ పెట్టిన. సో తను కూడా ఇవే బాగున్నాయి అని చెప్పిండు. ఇవైతే కొంచెం డిఫరెంట్ లుక్లో ఉన్నాయమ్మా బాగున్నాయి అని, అందుకే ఇంకా ఇవైతే తీసుకున్నా. నాకైతే ఇది బాగా నచ్చినాయి అసలుకి నిజంగా. ఇదైతే ఇంకా అదిరిపోయింది. అయితే నేను ఏమనుకున్నా అంటే ఒకవేళ ఎక్కువ తీసుకుంటే ఇవి మనం ఎందుకే కాదు
టాపితో అక్కి తీసుకుందాం.
సరే ఆడపెళ్లి చేద్దాం, మమ్మీ వీడియో చేస్తుందిగా ఒక టూ మినిట్స్ ఆగు. ఇవి ఇంకొకటి ఏంటంటే ఇందులో కూడా మనము ఇవి ఇంకా ఎక్స్ట్రా కూడా తీసుకొచ్చుకుందాం అనుకున్నా, బట్ మళ్ళీ వెళ్తే తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం నైవేద్యాలు పెట్టుకుంటాం కదా అమ్మవారికి, పండ్లు పూలు స్వీట్లు అన్నీ పెడతాం కదా. అప్పుడు ఏంటంటే ఇలా ఒక్కొక్క గిన్నెలో ఒక్కొక్క వెరైటీస్, ఇందాక యాపిల్స్ అనార్స్ స్వీట్స్ ఒక దాంట్లో అట్లా ఆర్గనైజ్ చేసుకొని కూడా చాలా బిజీగా పెట్టుకోవచ్చు. ఇంట్లో పులిహోర అట్లా పెట్టుకోవాలి అనుకుంటే ఈ షేప్ వరకు ఇలా ఏదన్నా ఒక మన ఇస్తరాకు టైప్ ఉంటుంది కదా, అది కట్ చేసుకొని పెట్టుకొని అందులో కూడా ప్రసాదం వేసుకోవచ్చు, అట్లా కూడా బాగుంటాయి అని ఇవి అయితే తీసుకున్నా. బట్ ఇంకా నేనైతే ఈ పసుపు బొట్టుకు అయితే ఇచ్చేద్దాం అనుకున్నా. సో నేను ఏవైతే అనుకున్నానో మమ్మీ అవి నెక్స్ట్ ఇయర్ చేస్తా, ఇంకా ఇంకా ఇయర్ ఇయర్ కొంచెం పెంచుకుంటూ పోవాలి అనుకున్నా. బట్ ఇంకా ఇయర్ అయితే ఇలా ఈ కొత్త వెరైటీస్తో అయితే వచ్చేసినాం. ఇంకా నిజంగా మా హస్బెండ్కి కూడా ఇవి చాలా నచ్చినాయి. తీసుకున్న తర్వాత నాకు కొంచెం భయమైంది, ఏమంటాడో మళ్ళీ అని అనుకున్నా. కానీ ఓకే, తను ఒకటే చెప్పిండు, తీసుకున్నావు కానీ తీసుకున్న దాంట్లో బాగున్నాయమ్మా, నచ్చినాయి నాకు కూడా, నో ప్రాబ్లం అని చెప్పిండు అనమాట.
వండి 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 బావా.
సో మీకు కూడా ఈ కలెక్షన్ ఎట్లా అనిపించిందో కింద కమెంట్లో తెలియజేయండి. ఒకవేళ మీరు కూడా తీసుకోవాలి అంటే ఎక్కువగా మనకు అది చేసే అలవాటు లేదు. బేగం బజార్లోనైతే ఫుల్ షాప్కి ఒక దగ్గర ఉన్నాయన్నమాట. అంటే అక్కడ ఇక్కడ ఒకటే దగ్గర దొరుకుతున్నదని ఏం లేదు. బేగం బజార్ వెళ్ళిరంటే చాలు మీకు కంపల్సరీ ఆ లోపలికి వెళ్ళిరంటే సో చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతాయి మనకి. ఎండి సామాన్లు కొనుక్కొని వాళ్ళకైతే ఇవి చాలా బాగా యూస్ఫుల్ అవుతాయి. ఇప్పట్లో ఎండి ఎవరు వాడుతున్నారండి ఎక్కువ? సో ఎక్కువనైతే అందరు ఇలాంటి వీటికే ప్రిఫరెన్స్ ఇస్తారు. అంటే ఈ ఇయర్ ఇవి, నెక్స్ట్ ఇయర్ ఇంకోలాంటి మోడల్స్ తీసుకోవచ్చు. వెండివి అయితే ఎప్పుడు అవే వాడుకోవాల్సి వస్తుంది కదా. సో అట్లానైతే మరి మీకు కూడా ఇవి ఈ ఐటమ్స్ అన్నీ నచ్చినట్టయితే తప్పకుండా కింద కామెంట్లోనైతే తెలియజేయండి, ఓకేనా? మరి మీకు కూడా ఇవన్నీ బాగా అనిపించినట్టయితే మరి ఆలస్యం ఎందుకు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను, ఓకేనా? అంతవరకు బాయ్ బాయ్.
బావా.